హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna 1910. ఏంటి రాజు బయటకు వెళ్తుంది సడన్గా అనుకుంటున్నారా? నిజంగా సడన్గానే వెళ్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో వచ్చేసి కాటన్ సారీస్ అనేవి కొద్దిగా అయిపోయాయి. I mean నాకు షాప్ ఉంది కదా, ఆ షాప్లో వచ్చేసి కాటన్ సారీస్ అనేవి లేవని చెప్పేసి సడన్గా కొంచెం అవసరం పడిందని చెప్పేసి అప్పటికప్పుడే షాపింగ్ అనేది వెళ్ళాం అనమాట. పెద్దగా ఏం ఖరీదు చేయలేదులేండి, ఓన్లీ కాటన్ సారీస్ మాత్రమే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది కదా, ఎలానో ఖరీదు కొద్దిగా చేద్దాము, అందాకే కాటన్ సారీస్ ఒక్కటే తీసుకుందాం అని చెప్పేసి సారీస్ అనేవి తీసుకున్నాం అనమాట. ఇట్లా వచ్చి నేనైతే ఈరోజు చాలా చాలా పనులు ఉన్నాయి. ఏంటంటే బయటకు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకా ఏమేంటి అన్నది మీకు ఈ వీడియో రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ చక్కగా మనకి ముగ్గుతో స్టార్ట్ అయిపోతుంది కదండి. చక్కగా ముగ్గు వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి బాతింగ్ అది చేసిన తర్వాత పువ్వులు అవి ఈ రోజైతే శంఖం పూలు చాలా పువ్వులు పూసాయి. I mean మనకి ఒక 5 డేస్ నుంచి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అట్లా వచ్చేసి పువ్వులు అయితే అస్సలు పూయట్లేదు. మళ్ళీ ఏమైందో కొంచెం ఎరువు ఉంటుంది కదా, I mean మందు ఉంటుంది కదా, మందు చల్లాను. జల్లిన తర్వాత మళ్ళీ ఈ రోజైతే పువ్వులు బాగా పూసాయి అనమాట. నాకు ఈ శంఖం పూలు పూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి శివయ్యకి వచ్చేసి మనకి శంఖం పూలతో పూజ చేస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంతేకాకుండా శివయ్యకి కూడా చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఆ శంఖం పూలతో చేస్తానన్నమాట. ఈ రోజైతే దేవుణ్ణి వచ్చేసి ఇట్లా అలంకరించుకున్నాను. మాకు వచ్చేసి రెండు పైన ఒక దేవుడి మందిరము, కింద ఇంట్లో కింద ఒక దేవుడి మందిరం రెండు ఉంటాయి. అందుకే మీకు రెండు రకాలుగా చూపిస్తూ ఉంటాను. సో ఈ రోజు వీడియో అనేది మీకు చాలా బాగుంటుంది, స్కిప్ కాకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది మీకు సస్పెన్స్ అనమాట. చూడండి, మీరే చూడండి. మెయిన్ ఏంటంటే వీడియో అనేది చూస్తున్నారు ప్రతి ఒక్కరు, వ్యూస్ కూడా పర్వాలేదు బాగానే వస్తున్నాయి. కాకపోతే ఎవ్వరు కూడా లైక్ అనేది చేయట్లేదండి. మీరు చేసే చిన్న లైక్ వల్లే కదా ఈ నేను పెట్టే ప్రతి కంటెంట్ ప్రతి వీడియో కూడా ఇంకొక 10 మందికి వెళ్తుంది. సో ప్రతి ఒక్కరు కొద్దిగా ఆలోచించండి, లైక్ చేయండి. ఆ వీడియో చూస్తున్నారు అంటే మీరు లైక్ చేయాలి కదండి, ప్లీజ్ కొద్దిగా లైక్ చేయండి. ఈ నేను పెట్టే ప్రతి కంటెంట్ వేరే వాళ్ళకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇదండి, ఇప్పుడైతే నేను చక్కగా సాయి దుర్గా క్లినికల్ హాస్పిటల్కి వచ్చానమాట. ఎందుకంటే నాకు వచ్చేసి థైరాయిడ్ కదండి, చాలా ఎక్కువగా థైరాయిడ్ వల్ల నాకు బాధ ఉంటుంది. సో నేనైతే 3 మంత్స్కి 3 మంత్స్కి టెస్టింగ్ అది చేయించుకుంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే 4 మంత్స్ అట్లా అయిపోయిందనమాట. కొంచెం లేట్ అయిందనే చెప్పాలనుకోండి, కానీ చాలా తేడా చూపిస్తుంది. ఎందుకంటే బాడీ పెయిన్స్ ఏంటి, హెడ్ పెయిన్స్ ఏంటి, కొంచెం నీరసంగా ఉండడము అట్లా ఉంటుంది. ఇంట్లో పని చేసేసరికి చాలా అలసిపోతున్నాను అనమాట. I mean stress అయిపోతుంది బాడీ వచ్చి.
ఇక వచ్చి మా అమ్మాయికి చెప్తే మా అమ్మాయి అన్నది, నిన్ను థైరాయిడ్ టెస్ట్ చేయించుకోమన్నాను కదా, నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు ఏంటి మమ్మీ, అర్జెంటుగా వెళ్ళు అని చెప్పి ఆర్డర్ వేసేసిందండి. ఇంకేం చేస్తామో, వెళ్ళాలి కదా. మన పిల్లలు మనకి అట్లా మాట్లాడుతుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. మన కడుపున పుట్టిన వాళ్ళే మనకి ఆర్డర్ వేసి చెప్తుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలు కూడా చాలా బాగా మాట్లాడతారు, మా అమ్మాయిలాగే ఉంటారు వాళ్ళు కూడా. అంటే మీ వీడియోస్ చూస్తున్నాము, చాలా చాలా బాగున్నాయి అంటే, చాలా ఎనర్జీగా పెడుతున్నారు. I mean మీరు చాలా <laughs> అంటే మీకు ఓపిక ఎక్కువ, అంటే ఇంట్లో పని ఏంటి, వీడియోస్ ఏంటి, ఎంత బాగా చేస్తున్నారంటే బాబు అని చెప్పేసి వాళ్ళైతే పొగిడేశారనుకోండి. అదేంటారా బాబు ఇంక మరీ పొగిడేస్తున్నారంటే, లేదంటే చాలా అప్రిషియేట్ చేయాలి, మీకు ఓపిక ఎక్కువ అని చెప్పేసి అంటున్నారు. నాకైతే టెస్ట్ అయితే వాళ్ళు దగ్గరుండి చేశారనుకోండి. వీడియో అనేది ఎందుకు తీసానంటే, నేను యాక్చువల్లీ హాస్పిటల్ పర్పస్గా నేనైతే ఎప్పుడు తీయను, కానీ ఆ పిల్లలైతే అసలు ఊరుకోలేదు. అంటే మేము ఈ ఒక్కసారి వీడియో పెడతామంటే మా హాస్పిటల్ని మమ్మల్ని చూపించండి అంటే అని చెప్పేసి అడగడంతో సరే అయితే తీసుకున్నారా అని చెప్పేసి ఫోన్ అయితే వాళ్ళకి ఇచ్చేసారనమాట. మా వారు కూడా చాలా నవ్వుకున్నారు ఆ పిల్లల మాటలకి. అట్లా వచ్చి చక్కగా టెస్ట్ అనేది అన్నీ అయిపోయాయండి. చక్కగా వచ్చిన తర్వాత కొంచెం నీరసంగా ఉండడంతో ఫ్రూట్స్ అవి తీసుకున్నాను. అక్కడ వచ్చిన తర్వాత బజ్జీలు ఏంటి ఇంకా చాలా వెరైటీస్ బయటకు వస్తే చాలా కొనుక్కుంటాలండి. ఇంకా కర్రీస్ దగ్గరకు వచ్చేసరికి 2 కర్రీస్ తీసుకున్నాము. ఎందుకంటే మా వారికి వచ్చి బయట కర్రీస్ అంటే కొంచెం కొద్దిగా ఇష్టపడతారులేండి. మనకు కూడా రోజు మనం తినేదానికంటే బయట కర్రీస్ అంటే కొద్దిగా ఇష్టపడతాం కదా. అంతేకాకుండా ఏంటంటే నాకు టెస్టులు చేయడం మీద ఏంటంటే థైరాయిడ్ టెస్టే కాకుండా ఇంకా కొద్ది కొద్దిగా టెస్టులు కూడా వేరేగా తీశారు. I mean ఎందుకంటే బ్లడ్ అది తక్కువగా ఉంది మేడం, మీరు కొన్ని వేరే టెస్టులు కూడా చేయించుకోండి అని చెప్పి చేయడంతో ఇంజక్షన్తో బ్లడ్ తీయడం మీద నాకైతే చేతులు రెండు చాలా పెయిన్ అనిపించాయి. ఇంక ఇంటికి వెళ్ళి చేసే ఓపిక లేక ఇంక మా వారు ఏది కొంటే అది అనేసి వెళ్ళండి. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా వెంటనే ఇంకా చాలా నీరసంగా అనిపించింది. సో అట్లా వచ్చి <laughs> నేనైతే ఇంకా తెచ్చిన కర్రీస్ని అట్లా గిన్నెలో సర్వ్ చేసేసి తినేస్తున్నాం అనమాట. చాలా నీరసంగా అనిపించింది. మార్నింగ్ వచ్చేసి ఎట్లానో ఏమి తినకుండానే టెస్ట్ చేయించుకుందామని చెప్పేసి అలా ఒక కాఫీ అనేది తాగేసి బయటకు వెళ్ళిపోయాం అనమాట. ఇంకా వెళ్ళి వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అదే I mean 1 అట్లా అయిపోయింది. ఇంకా ఫుల్గా తినేస్తున్నాం అనమాట. కర్రీస్ అయితే పప్పు మామిడికాయ అయితే నాకు చాలా ఇష్టం కదా అని చెప్పేసి తింటున్నాను అనమాట. చాలా బాగుంది. మధ్య మధ్యలో మనం బయట కర్రీస్ కూడా తినడం అన్నది కొంచెం, ఎందుకంటే టేస్ట్ అనేది బయట టేస్ట్ ఏంటన్నది మనకు కూడా తెలుస్తుంది కదా. అదండి ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, ప్లీజ్ నా వీడియోని అయితే ముందుకు తీసుకెళ్ళండి. Okay friends, bye, take care.